వాడికి తిరిగామని బాగాను సినిమా షూటింగ్లకు వాటికి అందువల్ల అందరితో పరిచయాలు ఉన్నాయి అందుకని మన మెడ్రాస్లో అంత ధైర్యంగా నేను చేయగలిగాను పెద్ద పెద్దవాళ్ళని పిలిచి అమ్మ పేరు మీద వచ్చారంటే మీరు ఆలోచించండి ఆవిడకుండే పేరు ఆవిడ వల్ల తిరిగినప్పుడు రాజశ్రీ గారు వచ్చారు సినిమా ఆవిడలో తర్వాత జయచిత్ర గారు వచ్చారు తర్వాత వచ్చి విశ్వనాథరెడ్డి గారు వచ్చారు నాగిరెడ్డి గారు అబ్బాయి ఆయన వచ్చాడు రాజశేషయ్య గారు వచ్చారు అట్లా చాలా మందిని పిలిస్తే వెంటనే ఒప్పుకుని వచ్చారు దానికి నిజంగా అమ్మే నైంటీ పర్సెంట్ కానీ నిజంగా తెర మీద గయ్యాలి కానీ ఆ మనం ఏమీ అనలేము అంత ప్రేమించబడే తత్వం వాళ్ళు అలా ఉట్టిపడేది ఒకటమ్మ మా అమ్మ గురించి సినిమా స్టార్టింగ్లో ప్రేక్షకులుగా మీరందరూ తిట్టేవారు కానీ సినిమా ఎండింగ్లో మీరందరూ మెచ్చుకునేవారు ఆ సినిమాకి ఆ సినిమాకి అక్కడే మైనస్ ప్లస్ జరిగిపోతుంది పైగా మీరు గయ్యాలి గయ్యాలి చాలాసార్లు అన్నారు అది నాకు నచ్చదు మా అమ్మ గయ్యాళి కాదు మీ లెక్కలో వేయాలి అవునా మా లెక్కలో అనురాగ దేవత మమ్మల్ని నేను చక్కగా చూసుకుంది నా భార్యను సొంత కూతురులా చూసుకునేది ఇంట్లో తనే వండేది మాకు వంట మనిషి ఉంది ఏదైనా వంట మనిషి చేయాలి పైపే మెరుగులే తను చేసినా పైపే మెరుగులే అంతే హాస్టలో గట్టి పట్టడమే తప్పటి చేయలేదు మా అమ్మ కూర్చొని చేసేది ఆవిడ కాబీ అది చేపల పెంపకము కుక్కల పెంపకము వంట ఖాళీ ఉందంటే వంట చేసేది పైగా వంట చేసి ఇతరులకు పెట్టాలనే ఉంది ఆ ఇద్దరు చూసారా నాకు తెలిసి ఎవరికి లేదు ఇప్పుడు ఎవరికైనా మనం బయట నుంచి కొనుక్కోవడమో లేదంటే ఎక్కవైనా చేత చేయించడమో అలా పెడతాం మనం కానీ ఆవిడ తను చేసి పెట్టాలనే కోరికతో తను కూర్చొని చేసేది ఏమేమి వంటకాలు చేసేవారు సార్ ఆవిడ ట్రెడిషనల్ వంటకాలే పులిహార మెయిన్ జయలలిత గారికి కూడా చాలా ఇష్టం చాలా వాడికి అదృర్సు ఆది సుబ్బారావు గారు అండి ఎవరైనా సరే అలాగే దద్దోజనం అది కామను తర్వాత ఉల్లిపాయ పులుసులు బాగా చేస్తుంది ఆవిడ చిన్న ఉల్లిపాయలు అవును దాంతో అది నాలుగైదు రోజులు ఉంటుంది అలా అలాగే మనకి ఆనపకాయ సార్ ఆనపకాయని పొడిచి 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 ముక్కలు చేస్తుంది ఆవిడ ఆ ముక్కలు చూడడానికి మీ చేప ముక్కలా ఉంటాయి పెద్ద పెద్ద ముక్కలు ఆ పెద్ద ముక్కలు చేసి చేప ముక్కలు ఉంటాయి అదే ఆవిడే ఈ చేప ముక్క తిననంటుంది అది ఫేమస్ ఇలాగ చాలా రకరకాలు ఈ చక్రబాణాలు అంటుంది సార్ ఇవన్నీ ఆ పాతకాలంలో ఉండే పేర్లు ఇవన్నీ అవే ఆవిడ చేసేది అవే పెట్టేది అందరికీ ఆవిడికి ఆ చివరి దశ వచ్చేటప్పటికి బయట నుంచి కూల్ డ్రింక్స్ కొంటామని చేసింది కానీ మజ్జిగానే ఇంట్లో తయారు చేయాల్సింది గంగాళంతో అయితే చిన్నగా ఇంత గిన్నె ఉంటుందో గిన్నెలో తయారు చేసి పెట్టే ఎవరు వచ్చినా మజ్జిగ ఇవ్వడం పూర్తిగా అమ్మ మనసే అయితే అంతే అమ్మ మనసే ఎవ్వరితో పెద్దగా అనవసరంగా కోపం తెచ్చుకోవడం ఏం లేదు అందరినీ నా ఆయన అని పిలుస్తుంది పైగా ప్రతి వాళ్ళు ఆవిడ చిన్నతనం నా చిన్నతనాన్ని నేను చూసాను ఆవిడని అమ్మ అందరూ అమ్మనే పిలుస్తారు ఇంకోటి అక్క లేకపోతే ఆ గుండమ్మ కథ వచ్చినప్పటి నుంచి గుండక్క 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 ఫేమస్ అయిపోయింది అందరూ అమ్మనే పిలుస్తారు ఒక్క భానుమతి గారు మటుకు సూర్యం అని పిలుస్తారు సూర్యం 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 పిలుస్తారు చిన్నప్పటి నుంచి అలాగే కొంతమంది పాతకాలపు వాళ్ళు ఉన్నారు షావుకార్జా గారు అవనండి నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ ఎందుకంటే ఆవిడ మొగరాయిల్లో ఉండేది అని తత్వం వాళ్ళు ఉందన్నమాట అనమాట అంజలిదేవి గారు అమ్మనే పిలుస్తారు శారద గారు అమ్మనే పిలుస్తారు విజయనవాళ్ళ గారు అంటే చెప్పనే అక్కర్లేదు ఆవిడ ఏది ఉన్నా సరే అమ్మతో మాట్లాడతారు చాలా ఆవిడ ఆవిడ పర్సనల్ విషయాలు కూడా అమ్మతోనే మాట్లాడతారు అమ్మ ఆవిడ దగ్గర అలాగే జయలలిత గారు ఆవిడికి అమ్మాయి కారణం ఏంటంటే సంజయ్ గారు పోయి సంజయ్ గారు అమ్మకి క్లోజ్ ఫ్రెండ్ అందువల్ల సంజయ్ గారు పోయినప్పుడు అమ్మ ఆవిడ దగ్గర తీసుకుని చూసుకున్నారు దాంతో ఆ యొక్క అభిమానం ఆవిడికి చివరి వరకు ఉంది మీరు హోమియోపతి డాక్టర్ అవ్వాలన్న కోరిక వారిదేనా ఆవిడ కోరిక నేను ఎంకామ్ చదివాను మేడం ఎంకామ్ చదివితే నా బ్యాంక్లో ఉద్యోగం వచ్చింది నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఈ హోమియోపతి డెబ్బై రెండు డెబ్బై మూడులో డిప్లొమా కోర్స్ ఒకటి ఉంది అది అమ్మే చదవమని చెప్పారు ఇప్పుడు డాక్టర్ గాలి బాలసుందరరావు గారు ఉండేవారు చంద్రమోహన్ వాళ్ళ అమ్మగారు ఆయన ఆయన చెప్పాడు నువ్వు హోమియో చదువుకో బాగుంటుంది నీకు నీ మీ ఇంట్లో వాళ్ళకి కూడా హోమియో చాలా ఇష్టం ఏదో నా పేరు కోసం నా దగ్గరికి వస్తారే కానీ మీకు అది బాగా పనిచేసింది నువ్వు హోమియో డాక్టర్ అవ్వు డిప్లొమా ఉందని ఆయనే చెప్పారు ఉప్పికారం ఒక ఆయన ఉంటే ఆయన దగ్గరికి పంపించారు ఆయన ద్వారా నేను నేర్చుకున్నాను రెండు సంవత్సరాలు డిప్లొమా చేశాను తర్వాత నాకు ఆంధ్ర బ్యాంకులో ఉద్యోగం వచ్చింది ఆ కాలంలో అంతా హండ్రెడ్ వాట్స్ బల్బులు కదా ట్యూబ్ లైట్లు కూడా లేవు నేను చెప్పి సెవెంటీ టూ సెవెంటీ త్రీలో ఆ వేడిలో ఫ్యాన్ వేసుకోకుండా పొట్లాలు కట్టాలంటే నా వల్ల కాదు అందుకని నీ మూట కట్టి ఆటకమే వారేసాను బ్యాంకులు జాయిన్ అయ్యాను ఆఖరికి రెండు వేలలో నేను ట్రాన్స్ఫర్లు తట్టుకోలేక నేను రిజైన్ చేశాను జాబ్ అప్పటి నుంచి మళ్ళీ హోమియో నాకు జీవితం అమ్మ అమ్మ అంత దూరదృష్టితో ఆవిడ నాకు అది నేర్పించబట్టి ఈ రోజు నాకు పెన్షన్ చాలా తక్కువ వస్తుంది నాకు వచ్చేది ముప్పై రెండు వేలు అంత పెన్షన్ అయినా కూడా నాకు హోమియోపతి వల్ల కొంచెం ఆదాయం ఉంది అది ఇది కలిపి చక్కగా అందరికైనా ఈక్వల్ ఒక అప్పర్ మిడిల్ క్లాస్ పర్సన్ పర్సనాలిటీగా నేను బతుకుతున్నాను అమ్మ నటించిన పాత్రలు అన్నిటిలో అంటే మీరు చాలా షూటింగ్స్కి వెళ్ళేవారా దాదాపు నేను ఖాళీగా ఉన్నప్పుడు అమ్మ షూటింగ్కి వెళ్తాను ఇంకా నాకు వ్యాపకం లేదు నాకు నాకు సాధ్యవంతరకు మీరు ఏమనుకోనంటే ఆ పదం మంచిదో కాదు అని అమ్మ కూర్చుని అవునా ఆవిడ ఏం చెప్తే అదే అలాగే అని నేను ఇప్పటికీ ఆవిడ పద్ధతులు పాటి పాటిస్తూనే ఉంటాను పొద్దున్న నాలుగు గంటలకు లేవడం ఇద్దరం లేస్తాం తను తొందరగా స్నానం చేస్తే కొంచెం లేట్గా చేస్తాను అంతే తను ఐదు కేజీ చేస్తుంది నేను ఆరున్నర ఏడు గంటలకు చేస్తాను అది ఆఫ్ లేట్ నా ఖాళీ అయిన పేపర్లు తవ్వి చదువుకుని లేస్తాను అనమాట అట్లాగా ఆవిడ పద్ధతులు అనేవి భోజనం కూడా పొద్దున్న టిఫిన్ ఎన్ని తిన్నరకి అప్పుడు మేము సజ్జనం తిన్నామో వేడన్న పెట్టుకుని తిండమో అన్నమే పొద్దున టిఫిన్ లేవు ఆ కాలంలో టిఫిన్ టిఫిన్లు ఉండవు ఈ బజ్జీలు పూరీలు ఇడ్లీలో కావాలంటే బయట తినడం ఏమైనా ఆవిడ అమ్మ పక్కకి బయట ఇష్టం లేదు బయట తిండి ఏది పడదు అందుకని అన్ని ఆవిడే చేసుకుంటుంది ఆవిడే తింటుంది ఆవిడే పెడుతుంది దాదాపు ఒక హీరో హీరోయిన్కి రావాల్సినంత స్థాయి గుర్తింపు అమ్మకి రావడం అలాగే అమ్మగారి పేరు మీదే కొన్ని సినిమాలు అంటే గుండమ్మ కథ లాంటి సినిమాలు టైటిల్ రోల్ సో ఇవన్నీ మీకు తెలిసిందా వారి ఘనత ఏమిటి గొప్పవారు అని తెలుసు ఎందుకంటే అందరూ గౌరవిస్తారు అప్పుడు నాకు గుండమ్మ కథ టైంలో చాలా చిన్నపిల్లవాడిని నేను అందుకని అమ్మని అందరు గౌరవిస్తున్నారు అందరు దగ్గర తీసుకున్న వాళ్ళంతా కుటుంబం అప్పుడంతా టీం వర్క్ అంటారు సార్ ఆ టీం వర్క్ ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు గానీ అప్పుడు విపరీతంగా ఉంది అందరూ వాళ్ళ వాళ్ళెల్లో ఏమైనా ఫంక్షన్ అందరూ అక్కడ కలవాలి అందుకనే ఆనాడు మనకి దివిసీమ ట్రబుల్ వచ్చినప్పుడు అంతమంది యాక్టర్లు కలిసి వెళ్ళారు అవును అవును మరి అంత టీం ఇప్పుడు దొరుకుతుందా ఇప్పుడు అందరూ ఎవరికి ఎవరికి వారు ఎవరి క్యారబాన్లో వాళ్ళకు ఉన్నాయి వీళ్ళందరూ చెట్ల కింద కూర్చుని చెట్ల కింద తిని చెట్ల కింద ఉండే వాళ్ళు మేకప్ రూమ్ ఒకటి ఉంటుంది వీళ్ళందరూ చెట్ల కింద కూర్చుని చెట్ల కింద ఉండేవాళ్ళు ఎవరికి ఎవరి కుర్చి వాళ్ళది కానీ భోజనాలు మటుకు అందరివి చాలా కష్ట జీవితం సినిమా ఇండస్ట్రీ అనుకుంటాం కానీ చాలా నిజంగా ఎందుకంటే షెడ్ నుంచి బయటకు వచ్చారనుకోండి ఉఫ్ఫు అనుకుంటూ వస్తారు చెమటకి తట్టుకోలేక బయటకు వచ్చి అట్ల కింద కూర్చునేవారు ఇప్పుడంతా ఏసీలు గీసీలు పెద్దగా లేవు కదా అవునవును ఒక చోట ఏసీ ఉందంటే అందరూ ముప్పై మంది కూర్చునిపోయేవారు అలాగా సో మీరు ఒక్కరే కలుస్తారు సంతానండి ఒక్కరే పెరగడం మీకు ఎప్పుడైనా అంటే ఎంతో మంది అమ్మ దగ్గర తీసుకుని చదువు చెప్పించారు కదా అందరితో పరిచయాలు మాకున్నాయి అంత ఎవరుని కానీ చాలా అందరికీ కేసరి స్కూల్ మైలాపూర్ చూసారా అందులోనే మాకు సంబంధించిన వాళ్ళు అందరూ మీరు అమ్మ చిన్ననాటి సినిమా షూటింగ్ జ్ఞాపకాలు ఏమైనా గుర్తుంటే పంచుకోగలరు ఎందుకంటే మీరు మహా అంటే మా అందరికీ లెజెండ్స్ అని కనిపించి అసలు ఊహించుకోను కూడా ఊహించుకోలేము అటువంటి వారితో వారి మధ్య మీరు పెరిగారు సో ఆ జ్ఞాపకాలు ఏమైనా గుర్తున్నాయా ఏదైనా పర్టికులర్ సినిమా షూట్ సావిత్రి గారి టైంలో నాకు అంత ఊహ లేదు పెళ్ళేవాడిని చూసేవాడిని బట్ అంత గుర్తుపెట్టుకోలేదు బట్ అత్తగారు కొత్త కోళ్ళు అందులో విజయనిమల్ గారు ఫ్రీక్వెంట్గా అనేవారు సావిత్రి గారు అనేవారు ఇంతకుముందు నువ్వు గట్టిగా కొట్టాలి నా చర్మం ఎర్రబడాలి అప్పుడే నాకు బ్రహ్మాండమైన యాక్టింగ్ వస్తుంది లేకపోతే నీకే పేరు వస్తుంది నాకు రాదు అండ్ అమ్మ దగ్గర దెబ్బలు వ్యక్తి ఒక్కళ్ళే ఒకళ్ళు నాకు తెలిసి జమున గారు అంటే ఆవిడ ఒక్కటి ఎప్పుడు ఆ కూతురుగానే వేస్తుంది అమ్మా అన్నయ్య నేను బజార్ వెళ్తున్నా అక్కకి చీరలు కొనుక్కొస్తా అక్కడికి చీరలా కుదురు కొంచెం ఆవిడ కూడా కొంచెం గారాల గారాలు పట్టి అలాగే ఈవిడ గారాల పట్టిగానే కానీ చూసుకునేది అవును అందుకని ఆవిడ ఒక్కరు తప్పేసి మిగతా వాళ్ళందరికీ కదా వాణిశ్రీ అంటే గోరిత దీపం గోరిత దీపం తీసారు అక్కడ కూడా ఎంత బాధ పెట్టేది దాదాపు గొప్ప నటీమణులందరూ సూర్యకాంత్ గారి చేతిలో నిజంగా దెబ్బ తిన్న దెబ్బ కొట్టే అది ఎడం చేత్తో ఎంత విసురుగా వస్తుంది అప్పుడు కొడుతుంది ఆవిడ కానీ ఆ విసురు తట్టుకోలేరు ఎవరు కుడి చేతికి కూడా అంత బలం లేదు ఆవిడ ఎడం చేతికి అన్ని ఒక సంతకం మటుకు తెలుగు పెడుతుంది లెఫ్ట్ హండర్ రాయగలదు ఆవిడ సంతకంలో తెలుగు నేర్చుకుంది అలాగే భానుమతి గారి ఇంటికి మీరు వస్తూ ఉండేవారు చిన్నప్పుడు వస్తే పోతే ఉండవు ఆవిడ ఇక్కడికి వస్తూ ఉండేది ఇదే ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ అప్పుడు అప్పుడు అమ్మగారు ఎప్పుడు కట్టించారు లో మేము చిన్న ఇల్లుగా కొన్నాం అమ్మ ఇది యాక్చువల్గా స్పేస్ ఎక్కువగా ఉంది కొనుక్కుని అప్పుడు మేము మెల్లిమెల్లిగా డెవలప్ చేసుకున్నాం పక్కన గదులు నీళ్ళు వేసుకుని ఫిఫ్టీ సిక్స్లో లో మేము వచ్చాము ఇక్కడికి అమ్మ పోయేంతవరకు ఇండిపెండెంట్గానే ఇండిపెండెంట్ గానే ఉంది అమ్మ ఫస్ట్ కూడా ఇక్కడ ఇక్కడే జరిగేది హౌస్ ఒక ఇండిపెండెంట్ హౌస్ దాని తర్వాత ఇచ్చారు డెవలప్మెంట్ కి అమ్మగారి నటన చూసి మిగతా వాళ్ళు ఆ సహ నటి నటులు ఏమనుకునేవారు అంటే ఎందుకంటే అంత సహజంగా నటిస్తారు ఇలా స్క్రీన్ మీదకి రాగానే ఆవిడ బాడీ లాంగ్వేజ్ అంతా నాకు తెలిసి బాగా బోహ వచ్చింది నాకు తెలిసినంత వరకు చాలా మంది నువ్వు కొంచెం తగ్గితే నేను మాట్లాడతాను నాకు వినపడుతుంది అన్న ఫీలింగ్ నేను చూ విన్నాను అంటే ఎలాగా ఎందుకంటే ఈవిడ వాగ్దాటికి కొట్టిపారేస్తుంది అనమాట ఏదొచ్చినా కూడా ఆ సీన్లో ఈవిడే డామినేటింగ్ ఆ సీన్లో ఇంకోళ్ళకి రావాలంటే గ్యాప్ ఉండదు పైగా ఈవిడేం డైలాగులు కొత్తగా చెప్తుంది మీరు రాసిన డైలాగులు కన్నా కొత్తగా చెప్తుంది పైగా డైరెక్టర్ తను ఆవిడ వదులుతాడు ఏదైనా అంటే కొంచెం ఇంప్రోవైజేషన్ అది బాగుంది ఏమంటాడు